Hi, hello, welcome back to Gnana Academy. Good evening guys. ఎలా ఉన్నారు? ఎలా నడుస్తుంది ప్రిపరేషన్? ఏ విధంగా ఈ KVS NVS కి సంబంధించినటువంటి అభ్యర్థులకి ఒక చిన్న అలర్ట్గా మీరు భావించండి. రేపు మనకి లాస్ట్ డేట్ కదా. మనకు బేసికలీ ఎవరిని చూడండి, ఏదైనా మనం నోటిఫికేషన్ వచ్చిందా అని మనం అడిగామనుకో, వాళ్ళు ఇమీడియట్గా అడిగే క్వశ్చన్ ఏంటి? లాస్ట్ డేట్ ఎప్పుడు? లాస్ట్ డేట్ రేపే. <laughs> సో కాబట్టి లాస్ట్ డేట్ రేపే. ఇప్పటి వరకు అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటప్పుడు ఇప్పుడు మనకున్నటువంటి ఇబ్బంది ఏంటి, రైట్? బేసికలీ టీచింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ టీచింగ్ పోస్టులకి సంబంధించి KVS NVS లో PGT కావచ్చు, TGT కావచ్చు, రైట్? దీంతో పాటు PRT, ఇట్లా మూడు రకాలుగా వేకెన్సీస్ ఉన్నాయి. హాయ్ హాయ్ అండి, రైట్? మూడు రకాలుగా వేకెన్సీస్ ఉన్నాయి, రైట్? సో ఈ మూడు రకాల వేకెన్సీస్లలో మనకు PRTకి సంబంధించి కావచ్చు, TGTకి సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా టెట్ అనేటువంటి అప్లికేషన్ అనేది, ఆ టెట్ క్వాలిఫైడ్ సర్టిఫికేట్ అనేది అవసరం ఉంది. టెట్ క్వాలిఫైడ్ సర్టిఫికేట్ అనేది అవసరం ఉంది, ఓకేనా? రైట్. సో అవి కాకుండా ఇంకా మనకేంటి, టీజీటీలో PGT వాళ్ళకి ఏముండాలి, TGT వాళ్ళకి ఏముండాలి, అవి ఒక్కసారి ఒక లుక్ వేసిన తర్వాత వీటి గురించి కన్క్లూజన్ ఇస్తాను. సార్ పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వచ్చినప్పుడు మూడే మూడు కండిషన్స్ ఇచ్చాడు. ఇక్కడ మూడే మూడు కండిషన్స్ ఇచ్చాడు. ఆ కండిషన్స్ ఒకసారి చూడండి. ఏ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి, BEd ఉండాలి, right? Proficiency to teach English and Hindi medium ఉండాలి, రైట్? ఈ PGT పోస్ట్లకి CTET అనేది ఉండదు, CTET అనేది ఉండదు. అర్థమైంది కదా? PGT పోస్టులకి CTET అనేది ఉండదు. చలో నెక్స్ట్, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మళ్ళీ స్పెషల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. స్పెషల్ సబ్జెక్టులలో ఏంటేంటివి అవి? కంప్యూటర్ సైన్స్ కావచ్చు, అట్లాగే PGT కావచ్చు, అట్లాగే తర్వాత మోడర్న్ ఇండియన్ లాంగ్వేజెస్ కావచ్చు, రైట్? వీటికి సంబంధించి ఏమడిగాడు? వాటి PG qualification ఉండాలి, 3 years రెండో క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, BEd ఉండాలి, రైట్? సో ఇక్కడ PET వాళ్ళకి PGT PET physical education టీచర్కి MPEd ఉండాలి. దాంతోపాటు వాళ్ళకి స్టేట్ అథారిటీ డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ అనేది రెసిడెన్షియల్ వర్క్ చేసిన దానికి సంబంధించి ఏమన్నాడు, should have desirable అన్నాడు, it is not mandatory, ఓకేనా? వాటిలో రికగ్నైజ్డ్ గా ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే సరిపోతుంది. మోడర్న్ లాంగ్వేజ్ కి సంబంధించిన దాంట్లో కూడా మాస్టర్ డిగ్రీ అన్నాడు, మాస్టర్ డిగ్రీ అన్నాడు, ఓకేనా? BEd అన్నాడు. ఇది ఉండాలి కంపల్సరీగా, ఇవి ఉండాలి, రైట్? సో ఇవే కాకుండా అది రీజనల్ లాంగ్వేజ్ అని అంటే ఇందులో తెలుగు కూడా వస్తుంది, మోడర్న్ లాంగ్వేజ్లలో తెలుగు కూడా వస్తుంది, అందుకు నొక్కి చెప్తున్నాను ఆ విషయాన్ని. ఇది పీజీటీకి సంబంధించి. మరి టీజీటీకి వచ్చినప్పుడు ఏంటి? టీజీటీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏమేమి ఉండాలి? డిగ్రీ ఉండాలి, డిగ్రీలో 6 సంవత్సరాలు అంటే 6 సెమిస్టర్స్ లేదా 3 సంవత్సరాల డిగ్రీలో మీరు ఏ సబ్జెక్టుకి అయితే అప్లై చేస్తున్నారో ఆ సబ్జెక్టు మేజర్ సబ్జెక్టుగా చదివి ఉండాలి. తర్వాత ఏముండాలి? బీఈడి ఉండాలి. ఆ కన్సర్న్ సబ్జెక్టులో బీఈడి ఉండాలి. లేదు నెక్స్ట్ ఇంకేముండాలి? లేదు కాదు, మరియు లేదా అనే దానికి ఆప్షనే లేదు. మరియు CTET ఉండాలి, మరియు CTET ఉండాలి. రైట్. సో వాటిలో CTET అవసరం లేనివి ఏంటివి మరి? రైట్, చూడండి ఇక్కడ. ఓకే, ఫస్ట్ వన్ ఏమో ఇది డిగ్రీ ప్లస్ బీఈడికి సంబంధించి, డిగ్రీ ప్లస్ బీఈడికి సంబంధించి మ్యాటర్. ఓకేనా, గ్రాడ్యుయేషన్ కన్సర్న్ సబ్జెక్ట్ లో. సెకండ్ కాలం ఏం మాట్లాడాడో చూడండి. Central TET teacher eligibility test paper 2ని కండక్టెడ్ బై CBSE. ఓకేనా, TGT Hindi, English, Sanskrit regional languages కూడా ఉండాలి. రైట్, రీజనల్ లాంగ్వేజెస్ వాళ్ళు కూడా టెట్ రాసి ఉండాలి, CTET రాసి ఉండాలి, CTET రాసి ఉండాలి. రైట్, డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఏంటి? ఎక్స్పీరియన్స్ KVS లో వర్క్ చేసి, ఇది డిజైరబుల్ అని అంటే not mandatory, not mandatory, ఎక్కడ వర్క్ చేసినా కూడా వర్తిస్తుంది. రైట్, సో మీకు సబ్జెక్టు ప్రొఫిషియన్సీ ఉందా లేదా, to teach in English and Hindi medium it's must, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. రైట్, వీటిలో కొన్ని సబ్జెక్ట్స్ ఇక చూడండి, ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి లాంగ్వేజెస్ ఉన్నాయి కదా, ఆ లాంగ్వేజెస్ ని మేజర్ గా సబ్జెక్ట్ గా చదివి ఉండాలి. మేజర్ సబ్జెక్ట్ గా అంటే 6 సెమిస్టర్లు కానీ 3 సంవత్సరాలు కానీ చదివి ఉండాలి ఖచ్చితంగా. అది సాంస్క్రిట్ కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, ఏమన్నా కానీ అది. రైట్, ఇందుట్లో కొన్నిటికి మళ్ళా స్పెషల్ గా ఇవ్వడం జరిగింది. ఇందుట్లో స్పెషల్ గా ఏముంది? ఇక మ్యాథ్స్ ఉంది. మ్యాథ్స్ ని మేజర్ సబ్జెక్ట్ గా ఏమేమి చదివి ఉండాలి? రైట్, ఆల్రెడీ నిన్న కూడా చెప్పాను, ఎంపీసీఎస్ కావచ్చు, ఎంపీ ఫిజిక్స్ మ్యాండేటరీగా చదివి ఉండాలంట. 1 year 2 semesters అన్న ఫిజిక్స్ ను చదివి ఉండాలంట. మిగతాది వన్ కెమిస్ట్రీ కావచ్చు, రైట్, ఎలక్ట్రానిక్స్ కావచ్చు, అండ్ కంప్యూటర్ సైన్స్, స్టాటిస్టిక్స్, అది అయినా సరే 1 year అన్నా చదివి ఉండాలంట. అవి జాగ్రత్తగా మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా చూసుకోండి. సైన్స్ స్ట్రీమ్కి అప్లై చేసే వాళ్ళు కూడా వాళ్ళు మెయిన్ సబ్జెక్ట్ గా బయాలజీ are life science చదివితే కెమిస్ట్రీ కానీ లేదా బాటనీ కానీ లేదా జువాలజీ కానీ చదివి ఉండాలి. బాటనీ చదివితే కెమిస్ట్రీ, జువాలజీ చదివి ఉండాలి. జువాలజీ చదివితే కెమిస్ట్రీ, బాటనీ చదివి ఉండాలి. ఇవి కంపల్సరీగా 1 year అన్నా అట్లీస్ట్ 2 సెమిస్టర్లు అన్నా అవి చదివి ఉండాలి అనేది కండిషన్. అందుకే ఇది స్పెషల్ గా బాక్స్ ఉంది. At the same time so అవి కాకుండా మిగతాయి ఏవైతే కంప్యూటర్ సైన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఆర్ట్ కావచ్చు, ఫిజికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, వర్క్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఈ పోస్టులకు సంబంధించి so for example computer science number 1 degree ఉండాలి. Number 2 qualified in CTET paper 2 రాసి ఉండాలి. Right, bachelor degree NCET అంటే బీఈడి అనేది ఉండాలి. ఈ మూడు కంపల్సరీ ఉండాలి కంప్యూటర్ సైన్స్ కి. మ్యూజిక్ టీచర్కి వచ్చినప్పుడు అవసరం లేదు చూడండి. మ్యూజిక్ టీచర్కి వచ్చినప్పుడు bachelor degree in music or performing arts from the recognized university with 50% ఉంటే సరిపోతుంది. అండ్ మరియు ఏమన్నారు, bachelor degree in education, CTET అవసరం లేదు, బట్ బీఈడి ఉండాలి. బీఈడి ఉండాలి. మ్యూజిక్ టీచర్కి బీఈడి ఉండాలి, కానీ CTET అవసరం లేదు. ఓకేనా? అలాగే ఆర్ట్ ఎడ్యుకేషన్కి వచ్చినప్పుడు డిగ్రీ ప్లస్ బీఈడి ఉండాలి, బట్ CTET అవసరం లేదు. రైట్. ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి డిగ్రీ ఉండాలి, ఓకేనా, బీపీఈడి ఉండాలి, డిగ్రీ ప్లస్ బీపీఈడి are ఏమంటారు ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి degree certificate plus BPEd certificate ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. ఇవి డిజైరబుల్ క్వాలిఫికేషన్. వీళ్ళకి ఏమంటారు బీఈడి అంటే బీపీఈడి బీఈడి కింద వస్తుంది కాబట్టి ఇది పక్కేస్తే CTET అవసరం లేదు. టీజీటీలో CTET అవసరం లేని పోస్టులు ఏంటి? టీజీటీలో CTET అవసరం లేని పోస్టులు ఏంటంటే ఒకటి మ్యూజిక్ టీచర్కి, అట్లాగే ఆర్ట్ టీచర్కి, అట్లాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి, పీఈటీ అంటాం కదా, పీఈటీకి, ఈ పోస్టులకి మాత్రమే మనకి CTET అవసరం లేదు. ఓకేనా? రైట్. అవే కాకుండా ఇక ఇంకా ఫిజికల్ అండ్ హెల్త్ ఎడ్యుకేషన్ ఉంటుంది కదా, వాళ్ళకు కూడా CTET అవసరం లేదు, వీళ్ళకు కూడా CTET అవసరం లేదు. రైట్. వర్క్ ఎక్స్పీరియన్స్ వీళ్ళకు కూడా CTET అవసరం లేదు. రైట్. డిగ్రీ ప్లస్ బీఈడి ఉంటే సరిపోతుంది. రైట్. లైబ్రేరియన్ కూడా CTET అవసరం లేదు, CTET అవసరం లేదు. లైబ్రేరియన్ కూడా CTET అవసరం లేదు. ఖాళీ డిగ్రీ ఉంటే సరిపోతుంది, ఖాళీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఈవెన్ బీఈడి కూడా అవసరం లేదు నాన్న. లైబ్రేరియన్కి బీఈడి కూడా అవసరం లేదు, బీఈడి కూడా అవసరం లేదు, CTET అవసరం లేదు లైబ్రేరియన్కి. ఓకేనా? రైట్. అట్లాగే ఫిజికల్ స్పెషల్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు కూడా, అది టీజీటీలో స్పెషల్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు కూడా గ్రాడ్యుయేషన్ ఉండాలి, అవునా? నెక్స్ట్ బీఈడి ఉండాలి. బీఈడిలలో ఇలా ఏమైనా సరే బీఈడి కావచ్చు, లేదనంటే పీజీ డిప్లొమా కావచ్చు, లేదనంటే secondary level training course visual impact, అవునా, సీనియర్ డిప్లొమా కావచ్చు, రైట్, బిఏ బిఈడి అనేటువంటి కోర్సు కావచ్చు, ఎనీ అదర్ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఏమున్నా కూడా ఎలిజిబుల్. దాంతో పాటు CTET రాసి ఉండాలి, పేపర్ 2ని రాసి ఉండాలి. రైట్, పేపర్ 2ని రాసి ఉండాలి. ఇందుట్లో ఇంకొక కొంచెం కండిషన్ ఉంది. ఏమన్నాడు? Relaxation up to 5% in the qualifying marks shall be allowed.
5% మార్క్స్ రిలాక్సేషన్ వస్తుందంట. ఎవరికి? ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. ఎవరైతే ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ లో ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళలో ఎస్సీ వాళ్ళు కావచ్చు, ఎస్టీలు వాళ్ళు కావచ్చు, ఓబీసీ వాళ్ళు కావచ్చు, OBC non creamy layer, physical handicapped వాళ్ళకి CTET లో మనకి ఏదైతే కట్ ఆఫ్ మార్క్స్ ఉంటుందో దాంట్లో 5% తక్కువ వచ్చినా కూడా ఎలిజిబుల్ ఉంటారంట. 5% తక్కువ వచ్చినా కూడా ఎలిజిబుల్ ఉంటారంట. అలాగే ఏముండాలి? Registration with Rehabilitation Councilling of India RCI నుండి సర్టిఫికేట్ ఉండాలి ఖచ్చితంగా, with valid CRR number. CRR number. తర్వాత హిందీ ఇంగ్లీష్లలో చెప్పగలిగే ఎబిలిటీ ఉండాలి. ఇది మనకు స్పెషల్ ఎడ్యుకేషన్ కి సంబంధించి CTET అనేది మ్యాండేటరీ, రైట్? ప్రైమరీ టీచర్లలో మ్యూజిక్ టీచర్ ఉందనుకో, పిఆర్టీ మ్యూజిక్ టీచర్కు ఉన్నప్పుడు వాళ్ళకేంటి 10th senior secondary లేదా హయ్యర్ స్కూల్ ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది 50%. సెకండ్ బ్యాచిలర్ డిగ్రీలో మ్యూజిక్ టీచర్గా ఉండాలి, రైట్? థర్డ్ బీఈడి అవసరం లేదు, వీళ్ళకు బీఈడి అవసరం లేదు, అవునా? మ్యూజిక్ టీచర్ బ్యాచిలర్ డిగ్రీలో ఉంటే సరిపోతుంది, వాళ్ళు దీనికి eligible. Candidate having diploma in music are not eligible. Music diploma ఉన్న వాళ్ళు మ్యూజిక్ టీచర్కి ఎలిజిబుల్ కాదు. మ్యూజిక్ డిప్లొమా ఉన్న వాళ్ళు మ్యూజిక్ టీచర్కి ఎలిజిబుల్ కాదు, అది జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అట్లాగే ప్రైమరీ టీచర్కి వచ్చినప్పుడు సెకండరీ సర్టిఫికేట్ ఉండాలి, డిప్లొమా సర్టిఫికేట్, క్వాలిఫైడ్ CTET ఉండాలి, ఓకేనా? Proficiency to teach paper 1 qualify అయ్యి ఉండాలి నాన్న దీంట్లో, రైట్? ఇంటర్మీడియట్ తో పాటు వాళ్ళకి ఏదైతే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఉంటుందో డిప్లొమాది డైట్ అంటాం కదా, అది చేసి ఉండాలి, అవునా? దాంతో పాటు పేపర్ 1 క్వాలిఫై ఉండాలి, లాంగ్వేజ్ లో చెప్పగలిగే కంప్యూటర్ అవగాహన కూడా ఉండాలి. Trained to undergone a person with DEd special education shall undergo after appointment and NCT 6 months special education program in elementary education. Special education చేసిన వాళ్ళలో మళ్ళా వీళ్ళు 6 months special course అనేది ఒకటి చేయాల్సిన అవసరం ఉంటుందట, రైట్? రైట్, ఇవి ఈ పోస్టులకి మళ్ళీ అవసరం లేదు. ఏవి? బీఈడి అవసరం లేదు, టెట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇక ఏమిటి అవి? Senior stenographer 2. So graduation ఉంటే సరిపోతుంది. స్కిల్ టెస్ట్ అనేది అవసరం, బట్ ఇప్పుడు కాదా స్కిల్ టెస్ట్. టైర్ 1కి అయితే మీరు అప్లై చేయండి. జేఎస్ఏకి ఇంటర్మీడియట్ ఉండి టైపింగ్ స్పీడ్ ఇప్పుడు కాదు, టైపింగ్ స్పీడ్ అది లెవెల్ 3లో టైర్ 1 కంప్లీట్ చేయండి, టైర్ 2 కంప్లీట్ చేయండి, then we will అప్పటి వరకు నేర్చుకోవచ్చు. 35 వర్డ్స్ పర్ మినిట్ కానీ ఇక్కడ స్టెనోకి సంబంధించినటువంటిది నేర్చుకోవడం కానీ పెద్ద డిఫికల్టీ కాదు. దీనికి సంబంధించి కూడా మన దగ్గర బ్యాచ్ ఉంటుంది, you don't worry about it, ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మన ఇన్స్టిట్యూట్ నెంబర్కి కనెక్ట్ అవ్వండి. సిఎంఆర్ఐకి సంబంధించి టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది. ఆల్రెడీ టీజీ ఈ KVS NVS కి సంబంధించి టైర్ 1 లో సంబంధించి ఆ పిఆర్టీకి టైర్ 1 టైర్ 2 బ్యాచ్ ఉంది. At the same time teaching and non teaching కి టైర్ 1 బ్యాచ్ ఉంది. అట్లాగే మీరు Gnana Academy app install download డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకున్నాక లోపల కొన్ని ఫ్రీ వీడియోస్ ఉంటాయి, వినండి. యూట్యూబ్లో జరుగుతున్న క్లాసులు చూడండి. మన కంటెంట్ ఎలా ఉంది, మన ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది, మన టీం వర్క్ ఎలా ఉంటుంది అనేది మీరు ఆల్రెడీ EMRS తీసుకున్న వాళ్ళ ఒపీనియన్ తీసుకొని మన కోర్సులో ఎన్రోల్ అవ్వండి. ఇది నాకు తెలిసినంత వరకు CTET లేకుండా చేయగలిగే పోస్టుల గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, బీఈడి లేకుండా చేయగలిగే పోస్టుల గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, రైట్. ఇంకా కూడా ఏమైనా మీకు అప్లికేషన్ లో డౌట్లు ఉన్నట్లయితే మన ఇన్స్టిట్యూట్ నెంబర్ కి కాల్ చేయండి, ఓకేనా? లేదంటే వీడియో కింద కామెంట్ చేయండి. At the same time content వర్తీగా అనిపిస్తే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్లో ఎవరు ఈ టీచింగ్ పోస్టులకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో, KVS కావచ్చు, NVS కావచ్చు, EMRS కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈ ఛానల్ని చేరవేయండి. Thank you, have a nice time, take care, bye.